తెలంగాణలో డెంగ్యూ డేంజర్ బెల్ మోగిస్తోంది. కొత్త వేరియంట్లు ముంచుకొస్తున్నాయని WHO నుంచి వార్నింగ్ బెల్ వినిపించింది. మరోవైపు వర్షాలు కురుస్తూ ఉండడంతో జబ్బులు కూడా ముసురుకుంటూ ఉన్నాయి. సో ఆసుపత్రుల్లో ఓపీ క్యూ లైన్ చూస్తే పెరుగుతోంది. డాక్టర్లకు ఒక బీపీ హెచ్చరిక చేస్తున్నారు.
తెలంగాణలో డెంగ్యూ డేంజర్ బెల్, రాష్ట్రంపై కొత్త వేరియంట్ల పంజా. రెండు రోజులకే ప్లేట్లెట్స్ డమాల్, అలర్ట్గా లేకపోతే ముప్పే. ఎక్కడ చూసినా జ్వరం, ఒళ్ళు నొప్పులతో జనం అల్లాడిపోతున్నారు. చాలా వరకు గ్రామీణులు మంచాన పడుతున్నారు. పల్లె నుంచి పట్నం వరకు ఇదే పరిస్థితి. వానాకాలం ఎంత మురిపెంగా ఉంటుందో అంతే ముప్పును తెచ్చిపెడుతోంది. ప్రస్తుతం ఉష్ణోగ్రతల్లో తేడాలు ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపుతున్నాయి. ఇప్పటికే సీజన్ వ్యాధులు జనంపై పంజా విసురుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి తెలంగాణకు వార్నింగ్ బెల్ వినిపించింది. తెలంగాణకు డెంగ్యూ ముప్పు పొంచి ఉందని అలర్ట్ చేసింది. వాతావరణం మార్పులతో డెంగ్యూ వ్యాధి విస్తరించే అవకాశం ఉందని హెచ్చరించింది. గతంలో కంటే ఎక్కువ కేసులు నమోదయ్యే అవకాశాలున్నాయని, అందుకు అవసరమైన ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని సూచించింది. ఈ సీజన్లో తెలంగాణలో నాలుగు ప్రధాన వేరియంట్లైన D E N V one, D E N V two, D E N V three, D E N V four ప్రభావం ఎక్కువగా ఉన్నట్టు WHO వెల్లడించింది. ఈ ఏడాది ఇప్పటికే వందలాది కేసులు నమోదయ్యాయని హెచ్చరించింది. ప్రస్తుతం అన్ని జిల్లాల్లో డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయని ఫీవర్ హాస్పిటల్ సూపరింటెండెంట్ శంకర్ తెలిపారు. డెంగ్యూ సోకిన వారు ప్లేట్లెట్స్ పడిపోకుండా చూసుకోవాలని సూచించారు.
డెంగ్యూలో నాలుగు వెరైటీస్, డెంగ్యూలో నాలుగు రకాలు ఉంటాయి. Dengue one, dengue two, dengue three, dengue four అని. ఇది కొత్తవి ఏం కాదు, చాలా పాతవి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క వెరైటీ వస్తుంది. ఒక్కొక్కసారి మనకు four three four years back రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో డెంగ్యూ వన్ ఎక్కువ స్ప్రెడ్ అయింది. తర్వాత డెంగ్యూ టూ కూడా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ మూడు నాలుగు వెరైటీస్లో ఒక్కొక్కసారి ఏ వెరైటీ వస్తుందో మనం అంటిల్ అన్లెస్ మనం దాన్ని టెస్ట్ చేస్తే తప్ప తెలియదు. కానీ ఏదైనా అన్నీ కూడా సమానమే, ఏది ప్రమాదకరమైందని ఏం కాదు. కాకపోతే డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు మనము అశ్రద్ధ చేసినట్లయితే మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ సీరియస్ అయ్యి డెంగ్యూ షాక్ సిండ్రోమ్తో చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ డెంగ్యూలో ఒకటి ఏంటంటే క్లోజ్గా మానిటర్ చేయాల్సిందంటే ప్లేట్లెట్ కౌంట్ పడిపోకుండా చూసుకోవాలి, డిహైడ్రేట్ కాకుండా ఐవీ ఫ్లూయిడ్స్ అవి ఎక్కువ ఇస్తూ ఉండాలి.
మరోవైపు తెలంగాణలో సీజనల్ వ్యాధులతో పాటు విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ఆసుపత్రులకు రోగులు క్యూ కడుతున్నారు. దీంతో ఆసుపత్రుల్లో ఓపీ భారీగా పెరిగిందని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజారావు తెలిపారు. రెగ్యులర్గా వచ్చే ఫీవర్ కేసులతో పాటు వైరల్ ఇన్ఫెక్షన్ కేసులు నమోదవుతున్నాయన్నారు. జ్వరం లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. అన్ని ఆరోగ్య కేంద్రాల్లో డెంగ్యూ, మలేరియా టెస్ట్ కిట్లు, మెడిసిన్ అందుబాటులో ఉన్నాయన్నారు. సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
ఎక్కువగా వైరల్ డిసీజెస్ ఈ సీజన్లో జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మాసాల్లో ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఈ వర్షాలకి ఈ మస్కిటో బ్రీడింగ్ ఎక్కువైపోయి మస్కిటో రిలేటెడ్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో, మలేరియా కానివ్వండి, చికెన్ గునియా కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి, ఇవి కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఈ వరదలకి వాటర్ కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి water borne diseases like typhoid కానివ్వండి, కలరా కానివ్వండి, లేకపోతే హెపటైటిస్కి సంబంధించిన డిసీజెస్ కానీ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. రికవరీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనకి ఈ వరదలు వచ్చినప్పుడు ఈ వాటర్ కంటామినేషన్ కానీ ఫుడ్ కంటామినేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తాజాగా ఉన్న ఫుడ్డే తీసుకోవాలి. తర్వాత మన వాటర్ని కాసి చల్లార్చిన నీరుని తీసుకోవాలి. తర్వాత బయట ఫుడ్ని సాధ్యమైనంత వరకే అవాయిడ్ చేస్తే మంచిది.
వర్షాకాలంలో ముఖ్యంగా మలేరియా, చికెన్ గున్యా, డెంగీ వంటి విషజ్వరాలు వచ్చే అవకాశం ఉందని, వీటి నుంచి రక్షించుకోవాలంటే ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని వైద్యులు సూచించారు. మామూలు జ్వరమే కదా, ఇబ్బందేమీ లేదు అనుకుంటే సమస్యలు ఎదురవుతాయని వైద్యులు చెబుతున్నారు. చిన్నపాటి ఇబ్బంది వచ్చినా వెంటనే డాక్టర్లను సంప్రదించాలని సూచిస్తున్నారు. కలుషితమైన నీటిని తాగడం, పరిసర ప్రాంతాలు శుభ్రంగా లేకపోవడంతో ఇబ్బందులు వస్తాయని హెచ్చరిస్తున్నారు వైద్యులు. So be alert.